సిగ్గేస్తుంది ఒకసారి, ఎందుకు రాజకీయాల్లో నాతో సహా నేను కూడా అనుకుంటున్నాను, ఎందుకు ఈ రాజకీయం నుంచి వైదొలిగిపోవడం మంచిది. ఒక రైతును రక్షించుకోలేని రాజకీయ వ్యవస్థలో ఒక నాయకుడిగా చలామణి అవసరం అనిపిస్తుంది ఒకసారి. అతి చిన్న సమస్యను కూడా ఇప్పుడు మాట్లాడారు, పెద్ద నలభై సంవత్సరాలు చేస్తున్నారనికి, మరి ఆర్ఎస్లో మీరు ఇంటి దగ్గర కూర్చోబెట్టితే కుటుంబం ఎలా అవుతుంది? అని వేరే చోట ఎక్కడ ఎంప్లాయ్మెంట్ వస్తుందా? ఆ ఏజ్లో యాభై ఐదు యాభై ఎనిమిది సంవత్సరాల వయసు ఎవరు తీసుకుంటారు ఎంప్లాయీస్? ఇంతమంది వర్కర్స్ని చూస్తే చాలా అంటే మనసు కష్టం అనిపించింది. ఆ వారి ప్లేస్లో మన కుటుంబాలు ఉంటే ఎలా ఉండాలో ఆలోచించాల్సిన అవసరం మేనేజ్మెంట్కి ఉంది. కలెక్టర్ గారిని ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి మేడం రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియో ముఖంగా మీరన్నా అమ్మాయి శ్రద్ధ పట్టకుండా కేవలం జనరల్ బాడీ మీటింగ్ నాడు ఒక స్పెషల్ ఆఫీసర్ హోదాలో వస్తూ గత కలెక్టర్లో ఆ రేట్ ఏదో చదివేయడం, ఆక్షన్ రేటు పలికినట్టుగా రెండు ఎనిమిది రెండు తొమ్మిది అంతే మీ పని అయిపోయినట్టే. రైతులకేమో ఏదో ఒక స్వీటు, ఇన్ని జంతికలు, స్వీటు జంతికల కోసం జనరల్ బాడీ వద్దండి. మీరు వచ్చి రేపు చెప్పే మూడు వేల నూట యాభై ఒక్క రూపాయలు ఇస్తాను మాట కూడా వద్దండి. ఫ్యాక్టరీని ఏం చేయబోతున్నారని రేపు స్పెషల్ ఆఫీసర్ మాట్లాడాలి, ఎండీ మాట్లాడాలి, రాజకీయ నాయకులు కాదు మీరు మాట్లాడాలి, అధికారులు మాట్లాడాలి. మీరు మీరు శాలరీ తీసుకుని పని చేస్తున్నారు మీరు. కాకపోతే జనసేన పార్టీ సవాలు విసురుతుంది, పన్నెండు నెలల పాటు ఫ్యాక్టరీ మాకు అప్పచెప్పండి, ఎండీని తప్పుకోమనండి, దీన్ని గాడులు పెట్టకపోతే జనసేన పార్టీ కంపెనీ రైతులది, కంపెనీ వర్కర్స్ది, ఈ కంపెనీ మేనేజ్మెంట్ది కాదు, రాజకీయ నాయకులది. నలభై సంవత్సరాల పాటు వర్కర్స్ ఇక్కడ ఉన్నారంటే వాళ్ళ జీవితాలు ఇందులో నిండిపోయి ఉన్నాయి, వాళ్ళ రక్తం ఇందులో కరిగిపోయింది, నలిగిపోయింది, కుటుంబాలు నలిగిపోయినాయి. మన చేత కాకపోతే వేరే చోట పని చేసుకునేవారు, బ్రహ్మాండంగా బతుకుండేవారు. ఇక్కడ నలిగిపోయింది వర్కర్స్, నలిగిపోతున్నది రైతులు. రాజకీయ నాయకులు నలిగిపోవడం లేదు ఇందులో. ఏ స్థాయి రాజకీయ నాయకుడు అంతే ఏ నష్టపోవట్లేదు ఫ్యాక్టరీ పెట్టుకుని. మేము ఎలా అధికారంలో ఉన్నా నా ఉద్దేశంలో మాత్రం నాకు అధికారంతో సంబంధం లేదు, నేను రైతుల కోసం ఫ్యాక్టరీ కోసం ఉంటాను తప్ప అధికారం లక్ష్య పెట్టే మనిషి కూడా నేను కాదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడానో అధికారంలో ఎలా మాట్లాడాను.